ఇది ఒక యుద్ధ గాథ, కానీ మన దేశపు గాథ. ఒక్కవాడే బ్రిటిష్ ఆర్మీకి తలదన్నాడు. వనాల్లో తిరుగుతూ జల్లు లాంటి జలుబు తట్టుకుని ఒక్కో పోలీస్ స్టేషన్ను తవ్వేశాడు. ఆయన పేరు అల్లూరి సీతారామరాజు. తెలుగు తల్లి గర్వించదగ్గ అఖండ వీరుడు. ఈ వీడియోలో ఆయన నిజమైన కథ తెలుసుకోండి. ఒకటి ఎనిమిది తొమ్మిది ఏడులో ఆంధ్రప్రదేశ్లోని పాండురంగపురంలో జన్మించాడు. చిన్నతనం నుంచి పుస్తకాలు, పర్వతాలు, ఆయుధాలు అంటే ఆసక్తి. వైద్య విద్య చదువుతున్నారు. కానీ దేశాన్ని సేవ చేయాలనే సంకల్పం ఎక్కువైపోయింది. వన్యప్రాంతాల్లో జీవించటం, పోరాట శిక్షణ ఇవన్నీ ఇరవై ఏళ్లలోనే నేర్చుకున్నారు. ఆ కాలంలో బ్రిటిష్ వారు ఆదివాసీలపై అన్యాయం చేస్తున్నారు. వారి భూములను లాక్కుంటున్నారు. ఇది చూసిన సీతారామరాజు తలవారు కాలేదు. బ్రిటిష్ స్టేషన్లపై దాడులు ప్రారంభించాడు. గిరిజనులకు ఆయుధాలు నేర్పించాడు. గుహల్లో నివాసం, అరణ్యంలో శిక్షణ, మానవ చైతన్యంతో కదలిక. ఇది గోరిల్లా యుద్ధం. పోలీసులకు భయం పుట్టిన రోజులు ఇవే. బ్రిటిష్ వారు అతనిని పట్టుకోవడానికి భారీ బలగాలు పంపారు. కానీ అల్లూరిని పట్టుకోలేకపోయారు. వారు అతనిపై రూపాయలు పదివేలు బహుమతి కూడా ప్రకటించారు. చివరకు ఒకటి తొమ్మిది రెండు నాలుగులో అక్రమంగా ఒక గుట్టలో బ్రిటిష్ వారు పట్టుకొని అతడిని అంతం చేశారు. వారికి తెలుసు, ఆయన శరీరాన్ని అంతం చేయొచ్చు, కానీ ఆత్మను కాదు. ఆయన ప్రాణాలు పోయినా పోరాటం ఆగలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఆయన పేరు నేటికీ శాశ్వతంగా ఉంది. వీరిని జ్ఞాపకార్థంగా అల్లూరిగా అనేక స్థలాలకు పేరు పెట్టారు. చివరికి మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటి, ఆయన కేవలం యోధుడు కాదు, ఆత్మగా మారిపోయిన స్వేచ్ఛానాయకుడు. ఇలాంటి నిజమైన కథలు మర్చిపోకూడదు. అల్లూరి గారి ధైర్యాన్ని గర్వంగా పంచుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి గాథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.